Welcome to STAR4TV news. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నారాయణపూర్ సర్పంచ్ అభ్యర్థి గుడుగుల సతీష్ గత 5 ఏళ్లుగా సర్పంచ్ కాలంలో 65 లక్షల సీసీ రోడ్లు, ఇంటింటికి నల్లా కనెక్షన్లు, 2 వాటర్ ట్యాంకులు, సెంటర్ లైటింగ్, మరుగుదొడ్లు నిర్మాణంతో నారాయణపూర్ను ఆదర్శ గ్రామంగా మార్చిన నాయకుడు. మళ్లీ గెలిపిస్తే బొడ్రాయి, గ్రంథాలయం, జిమ్, చెరువు కట్ట అభివృద్ధి, మినీ ట్యాంక్ బండి, వైకుంఠ రథం, పోచమ్మ గుడి అభివృద్ధి, మహిళా సంఘాలకు భవనాలు, కొత్తపేట ఎస్సీ కాలనీ అభివృద్ధి చేయనున్నట్లు ప్రకటించారు. ఉంగరం గుర్తుకు ఓటేసి గుడుగుల సతీష్ని గెలిపించండి, నారాయణపూర్ అభివృద్ధికి తోడ్పడండి అని అన్నారు.
నారాయణపూర్ గ్రామస్తులకు నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మీ గుడుగుల సతీష్ను. నేను ఈ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నేను గతంలో కూడా 5 సంవత్సరాలు సర్పంచ్గా కొనసాగినాను. ఆ టైంలో మన యొక్క గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే నేను సీసీ రోడ్లు దాదాపు ఒక 65 లక్షల సీసీ రోడ్లు వేయడం జరిగింది. మిషన్ భగీరథ కింద ఇంటింటికి నల్ల కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. కొత్తపేట గ్రామంలో నుంచి అలాగే నారాయణపూర్లో కూడా 2 ట్యాంకులు నిర్మించి నీటి వ్యవస్థను మంచిగా చేయడం, బాగు చేయడం జరిగినది. అంతేకాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు మన గ్రామంలో చేసినాను. సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థనైతే ఏమి, ప్రతి కుటుంబంలో మరుగుదొడ్డి నిర్మించి వాళ్ళందరికీ మనం ఆదర్శంగా నిలవడం జరిగింది. మండలంలోనే ఆదర్శ గ్రామంగా పేరు తేవడం జరిగింది. ఇప్పుడు ఈ ఎన్నికలలో నన్ను ఇట్లా గెలిపిస్తే మీ మీ మన యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నేను ఒకవేళ మీ అందరి ఆశీస్సులతో నేను గెలిస్తే మన గ్రామంలో చేపట్టబోయే పనులను నేను ముందే మీకు హామీ ఇస్తున్నా. మన యొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. కావున దయచేసి మీ అందరూ మీ యొక్క అమూల్యమైన ఓటును మా యొక్క ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇంకా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. నేను గెలిస్తే మొదటిగా మన గ్రామంలో మన యొక్క బొడ్రాయిని ఏర్పాటు చేయాలనేది ఒక గ్రామస్తుల కోరిక. కాబట్టి నేను గెలిచిన వెంటనే ఫస్ట్ ఆ బొడ్రాయిని పెట్టే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నాను. అలాగే యువకుల కోసం కూడా ఒక లైబ్రరీని ఏర్పాటు చేస్తాను. అలాగే ఒక జిమ్ కిట్ కూడా యువత మంచి ఆరోగ్యం కోసం ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో రేపు ఒక మినీ జిమ్ కిట్ను కూడా తయారు చేస్తాను. అట్లాగే మన యొక్క చెరువు కట్ట మీరు ఇప్పుడు ఎట్లున్నో చూస్తున్నారు, దాన్ని ఒక మినీ ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేసి మహిళలు కానీ యువకులు కానీ ఒక వాకింగ్ స్పాట్గా తయారు చేస్తాను. అలాగే ఇంకా ప్రధాన కూడలలో మంచి సెంట్రల్ లైటింగ్ కూడా వ్యవస్థను తీసుకువస్తాను. ఇంకా అలాగే నిరుపేద కుటుంబంలో ఎవరైతే ఉంటారో వారి యొక్క దాన సంస్కారాలను పూర్తిగా నేను గ్రామ పంచాయతీ ద్వారానే జరిపిస్తానని చెప్పి తెలియజేసుకుంటాను. అలాగే మనకు ఒక వైకుంఠ రథం కూడా మన గ్రామంలో లేదు. ఆ యొక్క వైకుంఠ రథాన్ని కూడా నేను రేపు ఏర్పాటు చేస్తాను. ఈ యొక్క పోచమ్మ గుడిని కూడా మనము కాంపౌండ్ వాళ్ళు కానీ సరైన వసతులు కానీ మన యొక్క పోచమ్మ గుడిని కూడా పూర్తి కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసి మంచిగా ఫ్లోరింగ్ చేసి దాన్ని మంచి హంగులతో రేపు తీర్చిదిద్దానని చెప్పి కోరుకుంటాను. కావున దయచేసి మీ యొక్క అందరూ మీ అందరి సహకారంతో నాకు యొక్క ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మేము మిమ్మల్ని అందరినీ కూడా శిరసు వంచి అభ్యర్థిస్తున్నాను.